ఈరోజు నేను ఆవకాయతో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. చాలామంది నార్మల్గా పట్టే నిలువ పచ్చళ్ళ కన్నా ఆవకాయ అనగానే extra care and extra attention తోటి చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. ఎండలో ఎండబెట్టడము, ప్రతి ఒక్కటి ముక్కల్ని ఫ్యాన్ కింద ఆరబెట్టడము, ఎక్కడా తడి లేకుండా చూసుకోవడం. బట్ నేను చేసే ఎక్స్పెరిమెంట్ అది ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా అనేది మీరే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ నిన్న నేను మార్కెట్ నుంచి మామిడికాయలు తీసుకొచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ వాటర్లో నానబెట్టి పైన ఉన్న ముచ్చికలు తీసేసి మళ్ళీ ఫ్యాన్ కింద ఆరబెట్టి ఆ తర్వాత ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఒక కాయ 2 కాయలు కట్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బరువుగా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఒక కాయ 2 కాయలు కట్ చేసిన తర్వాత కత్తిపీట చాలా పొదునెక్కుతుందనమాట ఆ పులుపు వల్ల. సో మనం ఈజీగానే కట్ చేయగలుగుతాం. మరీ అంత ఈజీ అని చెప్పలేను కానీ చేయొచ్చు, మనం చేయలేని పని అయితే కాదు. చాలామంది బయట కట్ చేయిస్తారు అండ్ చాలామంది స్పెషల్గా మామిడికాయలు కట్ చేసి కత్తిపీటలతో ఇంట్లోనే కట్ చేసుకుంటారు.
మామిడికాయ పచ్చడి పడుతున్నాం ఫ్రెండ్స్.
నిన్న కోతులు వచ్చినాయి కదమ్మ, కోతులు అరిసింది.
మా మామిడికాయలండి, ఏ మామిడికాయలు ఇలా పట్టేస్తామండి. పట్టేసిన తర్వాత ఈ మొక్కలు కోస్తామండి. మొక్క కోస్తుందండి. మొక్క కోసిన తర్వాత మామిడికాయ పచ్చడి కలిపేస్తామండి.
కోసిన తర్వాత కలిపేరు ఎవరు, కోసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత కలుపుతారు.
నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. మా అక్కకి నిద్ర వస్తుందంటే అంతే అంటది, అంతే బిచ్చుకోదు. టైం ఎంత అయిందో తెలుసా?
నువ్వు
6 గంటలైంది. చూడు,
పొద్దున్న కాదమ్మా, సాయంత్రం ఇది 6 గంటలు.
5 కదా,
5.
ఇది 6.
ఆరోది వేస్తున్నావు. 6. ఈ డబ్బా పచ్చడి కోసమే కొన్నట్టు కదా.
డుమ్ డుమ్
7.
డుమ్ డుమ్.
ఇక్కడ
వాడు చూడు నువ్వు ఎట్లా వేస్తున్నావు అని చూస్తున్నాడు.
డుంబాబు. ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నా నేను. నార్మల్గా అయితే ఎప్పుడు పచ్చడి ఆయిల్లో ఒక 1 అవర్ అలా ఉంచేసిన తర్వాత కలిపేస్తాను. జలాలకాయ ఏంటంటే త్వరగా మెత్తబడిపోతుంది ముక్క. సో ఆయిల్లో ఎక్కువసేపు ఉండడం వల్ల ఏమైందంటే ముక్క బిగుసుకొని పోతుంది. సో గట్టిగా అవుతుంది. అది ఊరడానికి కూడా కొంచెం గుజ్జెట్టు ఊరిపోతుంది, ముక్క మాత్రం కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు ఉండడం వల్ల బిగుసుకుని మెత్తబడడానికి టైం తీసుకుంటుంది. సో అందుకని నేను ఈరోజు చేసే ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఈ ఓవర్ నైట్ మొత్తం నేను ఈ మామిడికాయ ముక్కల్ని పప్పు నూనెలో నూనెలోనే ఉంచేద్దాం అనుకుంటున్నా. నన్ను చూసి ఎక్స్పెరిమెంట్ ఎవరు చేయకండి, నేను రిస్క్ తీసుకుని చేస్తున్నా. పచ్చడి ఏం అవ్వదు, ఏం ఖరాబ్ కాదు, ఏమీ కాదు, నేను చేస్తున్నా అంతే.
సో వీడియో స్టార్టింగ్లో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అని చెప్పాను కదా, అది ఈపాటికే మీకు అర్థమైపోయింది. సో యాక్చువల్లీ నా దగ్గర మామిడికాయ పచ్చడి కలపడానికి టైం లేకుండే అనమాట. ఆ రోజు వేరే ఇంపార్టెంట్ వర్క్ వల్ల అప్పటికప్పుడు ఫోన్ వస్తే సడన్గా వెళ్ళాల్సి వస్తుంది. సో ఇంకప్పుడు అప్పటికప్పుడు నాకు వచ్చిన ఆలోచన, నార్మల్గా కూడా నేను మామిడికాయ పచ్చడి కలిపేటప్పుడు పొద్దున్నే మామిడికాయ ముక్కలు అంటే మనము కలుపుకోవాలి అనుకుంటే కనుక నేను మార్నింగ్ టైము ఆయిల్లో వీటిల్ని ఊరబెట్టేస్తాను అనమాట. అంటే ఆయిల్ వేసి ఉంచేస్తాను. నేను వెల్లుల్లిపాయలు అవన్నీ రెడీ చేసుకుని, ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ పట్టుకుని, ఆవాలు వేయించి పొడి చేసుకుని, మెంతులు పొడి చేసుకుని, ఇవన్నీ రెడీ అయ్యే టైంకి ఆల్మోస్ట్ మనకి ఒక 3 to 4 hours, దగ్గర దగ్గర 4 అవర్స్ అన్నా సరే టైం పడుతుంది. సో ఈలోపు అయినా సరే మనకి ఆయిల్లో ఈ ముక్కలన్నీ బిగుసుకుంటాయి అన్నమాట. సో నేను ఇప్పుడు చేస్తున్న ఎక్స్పెరిమెంట్ ఏంటంటే నైట్ మొత్తము, సో నేను ఈవినింగ్ స్టార్ట్ చేశాను ముందు రోజు. సో నేను నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మామిడికాయ పచ్చడి కలుపుతున్నాను అనమాట. అప్పటి వరకు కూడా ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ నేను ఆయిల్లోనే ఉంచుతున్నా. నేను తీసుకున్న కాయలు వచ్చేసి జలాల మామిడికాయలు.
ఆ ట్రై చేసింది మంచిగా అవుతే బెస్ట్.
బాగానే ఉంటుంది.
వావ్,
ఓకే, ఓకేనా?
ఆ మధ్యలో వైట్ చూడు, అది లేకుండా పెడితే ఏమన్నా అయిద్దా?
అక్క టెన్షన్ పడింది. టెంకి లేకపోతే ముక్క మెత్తగా అయిపోతుంది, వేస్ట్. మనం పట్టుకుని కూడా టెంకితోటే మామిడికాయ రుచి. ఆ టెంకి నాకుతూ ఉండి నములుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్.
మళ్ళీ అట్లాంటప్పుడు ఆ టెంక్ ఒకటి తీసి బోన్లెస్.
చికెన్ నీకు బోన్ ఇష్టమా బోన్లెస్ ఇష్టమా? కొంతమందికి బోన్స్ ఇష్టం, అట్లా అట్లా కొంతమందికి మాగాయ ఇష్టం, కొంతమందికి టెంకు ఉంటేనే ఇష్టం. బోన్లెస్ అంటే మాగాయ, విత్ బోన్ అంటే ఆవకాయ. అవును, సింపుల్ కదా.
అదే పెట్టచ్చు కదా మరి కొంచెం రెండు కాయలతో.
ఇది టేస్ట్ దానికి రాదు. బోన్ తిన్న వాళ్ళకే తెలుస్తుంది బోన్ టేస్ట్ ఎలా ఉంటుందో. బోన్లెస్ తినే వాళ్ళకి బోన్ విలువ తెలియదు. అట్లనే ఆవకాయ బద్ద తినే వాళ్ళకి మాగాయ టేస్ట్ తెలియదు, మాగాయ తెలిసిన వాళ్ళకి ఆవకాయ తెలియదు. అట్లా. సో నిన్న మనం ఎక్స్పెరిమెంట్ చేసాం కదా, నిన్న నైట్ అంతా ఇవి ఆయిల్లోనే ఉంచాను ముక్కలు. ఇప్పుడు నేను ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ వేసేస్తున్నాను. సో ఆవపిండి మెంతిపిండి ఇప్పుడే పట్టాను, వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవన్నీ. ఫస్ట్ నేను ఉప్పు వేస్తున్నా. ఆవకాయ ఎవరి కొలతలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి స్టైల్లో వాళ్ళు పడతారు. బట్ ఎలా పట్టినా కొలతలు ఎలా ఉన్నా సరే ఆవకాయ ఆవకాయ. సో నేను ఇంకా నా స్టైల్లో నా కొలతలతో పట్టేస్తున్నా.
ఆవకాయ పచ్చడికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కొలత ఉంటుంది కదా. నేనైతే ఫస్ట్ నుంచి 8 కప్స్ మెజర్మెంట్ ఫాలో అవుతాను అనమాట. 8 కప్పులు మామిడికాయలు అయితే కనుక 1 కప్పు కారం, 1 కప్పు ఆవపిండి మెంతిపిండి కలిపి, అంటే ఆవపిండి 3/4 తీసుకుని ఆ కొంచెం ఉన్న 1/4 నేను మెంతిపిండి వేస్తాను. అండ్ కారం 1, ఉప్పు ముప్పావే వేస్తాను అనమాట. అండ్ గళ్ళుప్పు మనము వేయించి దాన్ని మనము మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ వేయాలి, 3/4 వేస్తాను. వెల్లుల్లి ఇంకా వేస్తారు కొంతమంది, వేయరు, అదంతా ఇంకా మన ఇష్టం అనమాట, మన టేస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది కదా.
సో ఇక్కడ నేను కారం ఉన్న, బాగా కారం ఉన్న కాయలు పట్టించుకుంటాం కదా మనం పచ్చి కారము, సో ఆ కారం వేస్తున్నా. అండ్ కలర్ కోసం అని చెప్పి నేను నార్మల్గా 1 కేజీ కాయలు కాశ్మీరీ చిల్లీ ఉంటాయి కదా, వాటిల్ని కొంతమంది అంటే బాడిగ కాయలు అట్లా కూడా దొరుకుతాయి, కలర్ కోసం కొన్ని దొరుకుతాయి, అవి నేను తీసుకుని పట్టించుకుని ఉన్నాను. సో అవి ఆ కారం కూడా కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఇది బాగా కారం ఉంటుంది, అదేమో కలర్ ఉంటుంది. సో కలర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మేము కారం అంత ఎక్కువ తినము, తక్కువే తింటాము. అందుకనే నేను ఈ కారం మాత్రం కొలత కరెక్ట్గానే వేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. ఇది మంచి కలర్ ఉంటుంది కానీ కారం ఉండదు, అందుకని ఈ మాత్రం వేస్తున్నాను నేను. సో ఇప్పుడు పొడులన్నీ అయిపోయినాయి కాబట్టి కారం ఫుల్ ఘాటు. ఇప్పుడు నాకు బాగా ఇష్టమైన ఫ్లేవర్ ఆవకాయలో వెల్లుల్లి. సో అందుకే నేను ఎప్పుడు వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నది కూడా ఎక్కువ వేస్తాను. సో ఈ కొంచెం ఉంచుతున్నాను, చూసి కన్సిస్టెన్సీని బట్టి మళ్ళీ యాడ్ చేస్తా. అండ్ వెల్లుల్లిపాయలు ఇంకా ఒలవాలి. ఈ వెల్లుల్లిపాయలు హనీకి చాలా ఇష్టము, ఏ ఆవకాయలో చూసినా ముందు వెల్లుల్లిపాయలు అడుగుతుంది అనమాట. సో అందుకని నేను కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్న ఈ సైజులో ఉన్న వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇవి పావు కిలో 150 రూపాయలు పడినాయి, అది కూడా మార్కెట్లోనే. అయినా సరే అని చెప్పి కేజీ తెచ్చాను, ఎందుకైనా దేనిలోకైనా ఉంటాయి అని చెప్పి. సో ఇట్లా ఈ సైజు ఉన్నాయి, ఇవి బాగుంటాయి. వెల్లుల్లి పెరుగన్నంలోకైనా అన్నంలోకైనా అట్లా పెట్టుకొని తింటుంది, బాగా ఇష్టం హనీకి. ప్రస్తుతానికి ఇవే వేస్తున్నా, ఒలవాలి. ఒలిచిన తర్వాత ఇంకా ఈ బౌల్తో 2 బౌల్స్ వేస్తానేమో. నీ అల్లరి ఎక్కువైంది డుండు చెప్తున్నాను. సో ఇప్పుడు నేను చెయ్యే పెడదాం అనుకున్నా, నార్మల్గా ఎప్పుడు నేను చేతితోటే కలుపుతాను. మూత పగులుతుంది అని వాడిని వదిలే అని వాడు ఎగురుతాడు.
మూతి పగులుతుంది. వన్ రూమ్లోకి తీసుకెళ్ళి వచ్చాడు వచ్చాడు. ఆయిల్ నేను నిన్ననే పోసేసాను, 1.5 లీటర్ వరకు పోసాను. సో ఇంక ఇప్పుడు నేను కలిపేస్తా. ఆయిల్ చూసుకున్న తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు. నేను చేయబెట్టేసాను. ఇంకా ఎంత మంచి వాసన వస్తుందంటే. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆవకాయ పడుతున్నా, అది కూడా ఇప్పుడు పెట్టే అంత హడావిడి. అంతకుముందు ఏంటంటే ఉంది మామిడికాయ పచ్చడి, అండ్ ఇంట్లో పచ్చళ్ళు అస్సలు తినము. ఒక ఆవకాయ మాత్రం హనీ కోసమే పెడుతున్నాను. ఊరే స్మెల్ వస్తుందా? అరే నీకు కూడా ఒక ఆవకాయ ఉంటే బాగుండ్రా. చెప్పు, స్మెల్ వస్తుందమ్మా.
డుమ్ డుమ్ సిట్ సిట్ డుమ్ డుమ్.
తినేసి ఎక్కడి నుంచి వెళ్ళిపోయి చైనా వెళ్ళిపో, అటు నుంచి తవ్వేసుకొని. ఏరా వస్తుంది, తవ్వు వస్తుంది అట్ల నుంచి. దుమ్ము కొడతా కొడతా, నిజంగా కొడతా చెప్తున్నా. భలే ఉంది కదరా డుమ్మ, ఇట్లా చూస్తాడు చూడండి. అమ్మ పెట్టుద్దా పెట్టదా?
యాయ్ డుమ్ డుమ్ ఇక్కడ చూడు, ఇదిగో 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 ట్రీట్, ఇదిగో ట్రీట్.
సో ఇంకా ఊరాక చూడాలి. గ్రేవీ కావాలంటే ఇంకొంచెం ఆవపిండి వేసుకోవచ్చు.
సో ఫైనల్గా ఆవకాయ కలపడం అయితే అయిపోయింది. కలిపేటప్పుడే మనకి తెలిసిపోతుంది ఇది మనకి గుజ్జు, ఆయిల్ అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి. సో ఇప్పుడు నాకు అర్థమైపోయింది అనమాట, ఆయిల్ పర్ఫెక్ట్ ఉంది, ఉప్పు కూడా పర్ఫెక్ట్గానే ఉంది, కారము చూస్తే తెలిసిపోతుంది అని చెప్పి. అండ్ ఫైనల్గా మనం చేసిన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందా, వర్క్ అయిందా, వర్కౌట్ అయిందా అవ్వలేదా అని అంటే, జలాలు నార్మల్గానే నాకు మామిడికాయ పచ్చడిలో చాలామంది చిన్న రసాలు పడతారు, కానీ నాకు జలాలు ఇష్టం. ఫస్ట్ నుంచి జలాలే కాయబెడతాను, ఎందుకంటే కొబ్బరి ముక్కలాగా ఉంటుంది అని చెప్పి. అండ్ ఇది మనం ఆయిల్లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే ముక్క బిగుసుకుంటుంది అనమాట బాగా. సో అది ఊరడానికి కొంచెం టైం పడుతుంది. మామూలుగా జలాల్లో ఊట చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. సో పులుపు కొంచెం ఎక్కువ దిగుతూ ఉంటుంది గుజ్జులోకి. దానివల్ల మనం పట్టిన 15 నుంచి 20 రోజుల వరకు కూడా అది దానిలో ఉన్న ఊట వచ్చి గ్రేవీ చాలా బాగుంటుంది అండ్ ముక్క కూడా గట్టిగా ఉంటుంది. సో మనం ఆయిల్లో ఉంచడం వల్ల ముక్క ఇంకా కొంచెం ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది. సో నేను మొత్తం ఇది 15th day అనమాట. ఫస్ట్ థర్డ్ డే చూసారు మీరు, ఇది 15th day. ఇంకా మొత్తం అంతా చక్కగా కలిసిపోయింది. టేస్ట్ అయితే నేను మళ్ళీ తర్వాత ఉప్పు కానీ కారం కానీ ఏది అడ్జస్ట్ చేయకుండా, ఈవెన్ ఆయిల్ కూడా వేయకుండా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నాకైతే టేస్ట్ ఈసారి చాలా బాగా నచ్చింది. అందరికన్నా లేట్గా పడుతున్న ఆవకాయ ఎలా ఉంటుందో అని భయపడ్డాను, కానీ చాలా బాగుంది. నేను ఇక్కడ పెడుతున్న డబ్బాల్లోకి నాకు 4 డబ్బాలు అయిందనమాట. నేను 8 కాయలు తీసుకున్నాను మొత్తము. సో దానికి గాను మొత్తం 4 డబ్బాలు అయింది. ఒక్కొక్క డబ్బా వచ్చేసి ఇది 2 కేజీన్నర వరకు ఉంటుందన్నమాట. సో ఇది నా ఆవకాయ ఎక్స్పెరిమెంట్ అండ్ ఆవకాయ స్టోరీ. అండ్ మీరు ఎవ్రీ ఇయర్ ఏ ఆవకాయలతో పడతారు, మీకు ఆవకాయ పచ్చడి మాగా ఇష్టమా ఆవకాయ ఇష్టమా అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.